బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు మహిళలు భారీగా తరలివస్తున్నారు. నెత్తిన బోనమెత్తి చల్లగా సూడమ్మ అంటూ బోనాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాలు అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు మహిళలు భారీగా తరలివస్తున్నారు. నెత్తిన బోనమెత్తి చల్లగా సూడమ్మ అంటూ బోనాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక లాల్ దర్వాజాలో బోనాలు ఉత్సవాలు అయితే ఘనంగా జరుగుతున్నాయి. మహిళలైతే తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు, బోనాలు కూడా సమర్పించుకున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రజిత లైవ్ లో అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. రజిత, చెప్పండి, లాల్ దర్వాజా బోనాలు ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి? మహిళల నుంచి స్పందన ఎలా ఉంది?
ఎస్ దీపిక, తెలంగాణ సాంప్రదాయ సంస్కృతులకి ప్రతీక బోనాల పండుగ అని చెప్పొచ్చు. అందుకనే ప్రతి ఏడు ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు హైదరాబాద్ నగరం అంతా బోనాల సందడితోటి ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది అని చెప్పొచ్చు మనం. ఈసారి అయితే జూలై 7న ప్రారంభమైన ఈ బోనాలు ఆగస్టు 4న ముగియనున్నాయి. అయితే ఈసారి బోనాల పండుగ అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు అని చెప్పొచ్చు. అటు గోల్కొండ గాని, ఇటు ఉజ్జయిని మహంకాళి బోనాలు గాని, ఇక్కడ లాల్ దర్వాజా బోనాలు గాని కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు.
లాల్ దర్వాజా విషయానికి వస్తే లాల్ దర్వాజా మహంకాళి సింహవాహిని మహంకాళి అమ్మవారికి ఎంతో ఏళ్ల చరిత్ర ఉంది, ఎంతో గొప్ప చరిత్ర ఉంది. 1908లో మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు ఆ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి పూజలు చేసి వాటిని మూసీ నదిలో వదిలేయడం ద్వారా ఆ వరదలు తగ్గాయి. ఆనాడు మొదలైన ఆ సాంప్రదాయం ఇప్పటి వరకు కూడా బోనాల రూపాయన కొనసాగుతూనుంది. అయితే అప్పుడు నిజాం రాజుల కాలంలో కూడా ఇది బోనాల పండుగ ప్రారంభం అవడము ఒక మత సామరస్యానికి ఇది ఒక ప్రతీక అని చెప్పొచ్చు. ఇక లాల్ దర్వాజా బోనాల విషయానికి వస్తే ఇక్కడ ఉదయం నుంచి కూడా అమ్మవారికి ఎంతో మంది భక్తులు బోనాలను సమర్పిస్తున్నారు. పొద్దు నుంచి కూడా పలువురు రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అమ్మవారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. అయితే ఉదయం నుండి పోల్చుకుంటే ఇప్పుడు ఒకంత భక్తుల రద్దీ కొంత పెరిగింది అని చెప్పొచ్చు. అయితే ఈసారి జరుగుతున్న బోనాలు దశాబ్ది బోనాలు, అందులోనూ ప్రభుత్వం మారిన తర్వాత వచ్చిన మొదటి బోనాలు కనుక ఈ బోనాలను ఘనంగా నిర్వహించాలని అందుకు తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేసినట్టుగా చెప్తున్నారు. మనం చూస్తున్నాము ఇక్కడ క్యూ లైన్ లో ఎంతో మంది భక్తులు అమ్మవారి దర్శనం కోసము ఇక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఉదయం నుండి చూసుకుంటే ఉదయం 5 గంటల నుంచే అమ్మవారికి బోనాలు సమర్పించడానికి అనుమతించారు. అంతకు మునుపు అమ్మవారికి కలశ స్థాపన, తర్వాత ధ్వజారోహణ, ఈ పూజలు జరిగిన తర్వాత 5 గంటల నుండి భక్తులు బోనం సమర్పించడానికి అమ్మవారికి భక్తులకు అనుమతిచ్చారు. ఇక్కడ మనం క్యూ లైన్ లో చూస్తున్నాం, చాలా మంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం కొంతమంది భక్తులతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మీర్పేట నుంచి వచ్చినామండి.
మీర్పేట నుంచి వచ్చారా? బోనం సమర్పించారా? నార్మల్ గా దర్శనం?
నార్మల్ దర్శనం చేస్తున్నామండి.
ఎవ్రీ ఇయర్ వస్తారా అమ్మా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎలా అనిపిస్తుంది ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగా అనిపిస్తుంది, బాగుంది, ఏర్పాట్లు బాగున్నాయి, చూడాలనిపిస్తుంది ఎప్పుడు అమ్మవారి.
ఎంతసేపటి నుంచి క్యూ లైన్ లో ఉన్నారు మీరు?
ఇప్పుడు అరగంట సేపు అవుతుందండి.
మహిళలకు ఏమైనా సపరేట్ గా క్యూ లైన్ లో
సపరేట్ ఏం లేదండి, అందరు కలిసే వెళ్తున్నాం.
చూసుకున్నట్లయితే ఇక్కడ బోనాలు సమర్పించే భక్తులు కూడా సాధారణ భక్తుల క్యూ లైన్లలో కూడా వచ్చి బోనాలు సమర్పిస్తున్న పరిస్థితి ఉంది. మనం మరికొంతమంది భక్తులతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. మేడం చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి, పర్లేదు.
సంతోష్ నగర్.
ఎవ్రీ ఇయర్ వస్తారా? ఈసారి వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎవ్రీ ఇయర్ ఎలా అనిపిస్తుంది ఈసారి లాల్ దర్వాజా బోనాలు?
ఎప్పట్లాగా బాగుంది, ఇంకా బాగుంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇక్కడ బోనాల విషయం చూసుకుంటే అయితే ప్రతి సంవత్సరం కూడా బోనాలు బాగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం మేము వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతామని వాళ్ళు చెప్తున్నారు. మనం చూసుకుంటే కూడా ఒక చిన్న పాప అమ్మవారి బోనం తోటి వచ్చి అమ్మవారికి బోనం సమర్పించడానికి ఇక్కడ ఉన్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పురా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
Shivaparvathi function hall, Chatrinaka.
అవునా? ఎవ్రీ ఇయర్ వస్తావా? అమ్మవారికి బోనం ఇస్తావా?
ఎస్.
ఈసారి ఏం కోరుకుంటున్నావు అమ్మవారిని?
మేము మంచిగా ఉండాలని, అందరూ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అందరు మంచిగా ఉండాలని. మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా హ్యాపీగా అనిపిస్తుందా? ఎలా ఉంది బోనాల పండుగ?
చాలా హ్యాపీగా.
ఇక్కడ ఏర్పాట్లు అన్ని ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? మీరు చెప్పండి మేడం, బోనం అసలు బోనం అంటే ఏంటి, మీరు ఎలా చేస్తారు, ఎలా ఉంది?
మేము బోనం అంటే పచ్చన్నం చేసి పచ్చి పులుసు, బూరెలు, పెరుగన్నం అవన్నీ చేసి బోనం అమ్మవారికి సమర్పిస్తాం. కొయ్యగూర అవన్నీ సమర్పిస్తామండి.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు అమ్మవారికి బోనాలు తీసుకొచ్చి అమ్మవారి దివ్యాశీస్సులు పొందడానికి క్యూ లైన్ లో వేచి ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఇందుకు భక్తుల తాకిడిని దృష్టిలో ఉంచుకొని అందుకు తగినట్టుగానే అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. 500 మంది పోలీసులతోటి బందోబస్తు ఏర్పాటు చేశారు. హెల్త్ క్యాంపులు, శానిటరీ డిపార్ట్మెంట్, అటు చూసుకుంటే త్రాగునీరు ఫెసిలిటీ కూడా అన్ని ఏర్పాట్లతోటి అమ్మవారి బోనాలని అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తున్నారు. మార్నింగ్ నుంచి కూడా ఎంతో మంది రాజకీయ సినీ ప్రముఖులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారు ఆశీస్సులు అయితే పొందుతున్న పరిస్థితి ఉంది. పొద్దున్న నుంచి చూసుకుంటే ఇప్పుడు కొంచెం భక్తుల తాకిడి పెరిగింది. క్యూ లైన్ లో అమ్మ సమయం గడుస్తున్న కొద్దీ ఇక్కడ భక్తులు అయితే అమ్మవారికి బోనం సమర్పించడానికి తరలి వస్తున్నారు. అయితే ఈ బోనాల ఘట్టం 2 రోజుల పాటు జరుగుతుంది. ఈ రోజు అమ్మవారికి బ్రహ్మోత్సవ కళ్యాణం ఉంటుంది. తర్వాత బోనాల సమర్పణ, రేపు అమ్మవారి ఘటాల ఊరేగింపు ఉంటుంది. దీంతో పాటు రంగం భవిష్యవాణి కూడా అమ్మవారి రేపు ఈ కార్యక్రమం జరిగిన తర్వాత ఈ బోనాల ఉత్సవం అయితే ముగుస్తుంది. Deepika.
Right Rajitha, thanks for the updates.